బిందు ఎవరినో ప్రేమిస్తుందని నింద వేయడంతో కేపీ గొడవ చేసి బిందునే అడుగుదాం అని అంటూ, అమ్మ చెప్పమ్మా, బిందు ఎవరికి కాల్ చేశావు, ఈ టైంలో అవసరమేంటి అని అడుగుతూ ఉండగా భయంగా బాధగా చూస్తూ ఉంటుంది బిందు. చెప్పమ్మా, నీకేం భయం లేదు, చెప్పు, నీపైన ఉన్న నిందని ఈరోజు తుడిచేయాలి చెప్పు అని అంటూ ఉండగా శివకి నాన్న అనగానే అందరూ షాక్ అవుతారు. నా శత్రువుని పెళ్లి చేసుకున్న దాని తమ్మునికి నువ్వెందుకు కాల్ చేశావు అంటే వాణ్ణి నువ్వు ప్రేమిస్తున్నావా అని శరత్చంద్ర అనగానే అందరూ షాక్ అవుతారు. బిందు కూడా లేదు లేదు మామయ్య అలా కాదు, నేను ఫస్ట్ నుంచి చెప్తున్నాను శివ నా ఫ్రెండ్ అని, కానీ అత్తయ్యే నమ్మలేదు. గగన్ శివాని కొట్టాడని తెలిసాక ఎలా ఉన్నాడు అని కనుక్కోవడానికి కాల్ చేశానంతే అని బిందు చెప్పేస్తుంది. అనుమానంగా చూస్తూ ఉంటాడు శరత్చంద్ర. ఒక్కసారి ఆలోచించండి బావగారు, మీ ఫ్రెండ్ చాలా ప్రాణాపాయ స్థితిలో ఉన్నప్పుడు అందరి ముందు కాల్ చేయలేనప్పుడు మీరు ఒంటరిగా కాల్ చేయరా అని కేపీ నచ్చజెప్తాడు శరత్చంద్రకి. దాంతో ఆయన కాస్త కూలై, నిన్ను ఈసారికి నమ్ముతున్నాను, కానీ నువ్వు తప్పు చేశావని తేలినడాను మాత్రం నీకు ప్రాణాలుండవు అని చెప్పి బెదిరించి వెళ్ళిపోతాడు శరత్చంద్ర. ఇక అందరూ ఎవరి గదుల్లోకి వెళ్ళిపోగా ఏంటి దాన్ని చంపేస్తావనుకుంటే ఇలా వదిలేశావు అని గోరెంటాకు అడుగుతూ ఉండగా, ఏం లేదు, ఇప్పుడు కేపీ కాపాడాడు, కానీ దానిపై నా అనుమానం పోదు అని అంటూ ఉంటుంది అపూర్వ. ఇక మరోవైపు భోగి పంటలు వేస్తారు గగన్ ఫ్యామిలీ. భోగి మంటల దగ్గర గగన్, శారద, పూరి, శివ అందరూ నిలబడగా భూమి మాత్రం అక్కడ కూర్చొని వాళ్ళ అమ్మని తలుచుకొని ఏడుస్తూ ఉంటుంది. ఇక అలా ఏడుస్తూ ఉన్న ఆ భూమిని చూస్తూ శారద బాధపడుతూ ఉంటుంది. నాకు భూమిని చూస్తుంటే చాలా బాధగా ఉందిరా అని అంటూ ఉండగా ఎందుకు అని అంటాడు గగన్. చూడరా, మన ఇంట్లో ఒక మెంబర్ అలా బాధపడుతుంటే మనకు మంచిగా అనిపిస్తుందా, అసలు మనసులో గుచ్చుతుందిరా, నీకు మాత్రం బాధ అనిపించట్లేదా అని అంటూ ఉండగా తన బాధని పోడకూడదామమ్మా, తనని లోపలికి తీసుకురండి అని అంటూ గగన్ లోపలికి వెళ్ళి ఏదో సర్ప్రైజ్కి ప్లాన్ చేస్తూ ఉంటారు. ఇక శారద, పూరి, శివ ముగ్గురు వచ్చి భూమిని పలకరించగా, అయ్యో అయిపోయాయా భోగి మంటలు అని అంటూ ఉండగా, నువ్వు ఇలా డల్గా ఉంటే భోగి మంటల దగ్గర ఎలా ఎంజాయ్ చేస్తామమ్మా అని శారద అంటూ ఉండగా, అయ్యో సారీ అత్తయ్య, నేను లోపలికి వెళ్ళిపోతాను, మీరు ఎంజాయ్ చేయండి అంటూ ఉండగా, నిన్ను లోపలికి తీసుకెళ్ళడానికే వచ్చాం అంటాడు శివ. అదేంటి అని అడుగుతూ ఉంటుంది భూమి సర్ప్రైజ్ అక్క అంటుండగా ఏంటది అని అంటూ ఉంటుంది భూమి. చెప్తే సర్ప్రైజ్ ఎలా అవుతుందక్క అని అంటూ కళ్ళకి గంతలు కట్టి లోపలికి తీసుకెళ్తారు అందరూ భూమిని. లోపలికి వెళ్ళాక గగన్ భూమిని భూమి అని పిలవగా ఏంటి బావా అని అంటూ అడుగుతూ పిలుస్తూ ఉంటుంది. ఏం లేదు, నీకు డైరెక్ట్గా చూపించడమే అంటూ కళ్ళ గంతలు తీసేస్తారు. ఇక అక్కడ లైటింగ్ కాస్త డిమ్ అయి అక్కడ వాళ్ళ అమ్మ ప్రత్యక్షమవుతుంది. అమ్మని చూడగానే సంతోషంలో కన్నీళ్ళు. అమ్మ భూమి, ఎందుకు ఇలా బాధపడుతున్నావు? మన తెలుగు వాళ్ళకి భోగి, సంక్రాంతి చాలా ముఖ్యమైన పండగలు. అలాంటి పండగ రోజున నువ్వు ఏడుస్తూ ఉంటే బాగుంటుందా అమ్మ? నువ్వు ఏడుస్తూ ఉంటే అమ్మ మనసు ఎంత గాయపడుతుంది. నువ్వెందుకు ఏడుస్తున్నావు? అమ్మ నీతో లేదనే కదా. అలా చెరిగిపోయేది కాదమ్మా. తల్లి కూతుర్ల బంధం ఎప్పటికీ నువ్వున్నంత వరకు నేనున్నంత వరకు శాశ్వతంగా ఉంటుందమ్మా. నువ్వు హ్యాపీగా ఉంటే నా మనసు చాలా హ్యాపీగా ఉంటుంది. నిన్ను శివ వాళ్ళ అమ్మా నాన్నే పెంచారు కదా, వాళ్ళలో చూసుకున్నావు కదా నన్ను. ఇక్కడికి వచ్చాక గగన్ వాళ్ళ ఇంట్లోకి చేరావు నువ్వు. అప్పుడు నీతో పాటు నేను అంత సంతోషించాను. మీ అత్తయ్య శారదలో నన్ను చూసుకో, గగన్ పూరీల ప్రేమలో చూసుకో, శివలో నన్ను చూసుకో, కానీ నువ్వేడవద్దమ్మా అని నచ్చ చెప్తూ ఉంటుంది శోభాచంద్ర. అలాగే అమ్మా అని అంటూ ఉంటుంది భూమి. ఇక హక్ చేసుకోవడానికి భూమి వెళ్ళబోతుండగా మాయమైపోతుంది. ఇక గగన్ వెనకాలే ఉండడంతో బావ అంటూ వెళ్ళి గగన్ని హక్ చేసుకుంటుంది భూమి. నుదుటిపై ముద్దు పెట్టి ప్రేమగా దగ్గరగా తీసుకుంటాడు గగన్. ఇక పదండి భోగి సెలబ్రేషన్ చేసుకుందాం అని అందరూ బయటికి వెళ్తారు. ఇక భోగి మంటల చుట్టూ డ్యాన్స్ చేస్తూ తిరుగుతూ ఉంటారు అందరూ. చివరికి నిలబడిన గగన్ వెళ్ళి భూమి పక్కన నిలబడి భూమితో పాటు డ్యాన్స్ చేస్తూ ఉంటారు. పూరి వచ్చి శివ పక్కన నిలబడి డ్యాన్స్ చేస్తూ ఉంటుంది. బావా బామ్మర్దులు కూడా డ్యాన్స్ చేస్తారు. భూమి పూరి కూడా డ్యాన్స్ చేస్తారు. అందరూ చక్కగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. మరోవైపు శారద ఈ రెండు జంటల్ని తలుచుకొని చాలా సంబరపడిపోతూ ఉంటుంది. శరత్చంద్ర శోభాచంద్రుని తలుచుకొని బాధపడుతూ ఉంటాడు. ఇక మార్నింగ్ అలారం రావడంతో గోరెంటాకు పైకి లేచి నక్షత్రాన్ని లేపుతూ భోగి మంటల దగ్గర ఎంజాయ్ చేద్దాం పదా అంటూ ఉండగా మనకి ఆ అదృష్టం అవకాశం రెండూ లేవు. అందరూ భోగి మంటలు ఎంజాయ్ చేస్తూ ఉండగా మనం మాత్రం శ్మశానంలో నిశ్శబ్దం అనుభవించాలి అనగానే అదేంటి అంటుంటుంది గోరెంటాకు. నక్షత్ర చెప్పింది నిజమే, ఈరోజు అక్క చనిపోయింది కాబట్టి బావ డల్గా ఉంటారు అని అంటూ ఉంటుంది. ఇక మరోవైపు మీరా కూడా కేపీతో మాట్లాడుతూ ఉంటుంది. కేపీ కూడా ఆ రోజును తలుచుకొని బాధపడుతూ ఉంటాడు. నా వల్లే, ఒకరి కుతంత్రం వల్లే ఆ శోభాచంద్ర చెల్లమ్మ చనిపోయింది, అందరినీ గుడ్డిగా నమ్మి చనిపోయింది అని విరక్తిగా అంటూ ఉంటాడు కేపీ. కానీ ఆ మాటలు మీరాకి అర్థమవ్వవు. మరోవైపు గోరెంటాకు అపూర్వాని అవునవును నువ్వు శోభాచంద్రని చంపింది ఈ రోజే కదా అని మాట జారడంతో నక్షత్ర అనుమానంగా ఏంటి శోభాచంద్ర పెద్దమ్మని నువ్వు చంపేశావా అని గట్టిగా అరుస్తుంది నక్షత్ర. ఏ ఆపు అని గోరెంటాకుని తిడుతూ ఉంటుంది అపూర్వ. అప్పుడు ఆపేదేముంది, నీ కూతురు కూడా మర్డర్లు చేయాలనుకుంటుంది కదా, అందుకే చెప్పేస్తున్నా అని అంటూ ఉంటుంది గోరెంటాకు. నువ్వు అనవసరంగా పెద్దమ్మని చంపేశావు అని అంటూ ఉంటుంది నక్షత్ర. అయ్యో నక్షత్ర, తను మీ పెద్దమ్మని చంపకపోతే అసలు నువ్వు ఈ లోకంలోకి ఈ వారసురాలిగా వచ్చేదానివా అని గోరెంటాకు నక్షత్రాన్ని అంటూ ఉంటుంది. నక్షత్ర ఇప్పటికైనా మారుతుందా? పండగ సెలబ్రేషన్స్ ఎలా ఉన్నాయో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.